ప్రకాశం బ్యారేజీ వద్ద కృష్ణమ్మ ఉగ్రరూపం కొనసాగుతూనే ఉంది. గత వారం రోజులుగా ఎగువ నుంచి వస్తున్నటువంటి భారీ వరద నేపథ్యంలో ప్రకాశం బ్యారేజీ వద్ద 70 గేట్లను ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తూ ఉన్నారు. మనం బ్యారేజీకి దిగువ భాగాన ఉన్నాము. ఇక్కడ చూస్తే గనక ప్రవాహం ఎంత వేగంగా వస్తుందో కూడా మనకి స్పష్టంగా అర్థమవుతూ ఉంది. అయితే ప్రస్తుతం ఏదైతే 4,53,000 క్యూసెక్ల నీరైతే దిగువకు విడుదలవుతుంది. దీంతో లంక గ్రామాల ప్రజలు మరికొద్ది రోజులు అప్రమత్తంగా ఉండాలంటూ కూడా అధికారులు సూచిస్తున్నటువంటి పరిస్థితి. ప్రకాశం బ్యారేజ్ నుంచి హంసలదీవి వైపుకు పరుగులు పెడుతున్నటువంటి కృష్ణమ్మ ఉగ్ర రూపాన్ని మనం ఇప్పుడు చూస్తున్నాము. అటువైపు విజయవాడ, ఇటువైపు ప్రకాశం బ్యారేజ్కి రెండు వైపులా కూడా మనం ఇప్పుడు చూపించేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నాము. అటు ఇంద్రకీలాద్రి, ఇటు విజయకీలాద్రి నడుమ ప్రవహిస్తున్నటువంటి కృష్ణమ్మను మనం చూస్తే కనుక ఈ రోజు ఉగ్ర రూపాన్ని మనం చూస్తున్నాము. స్వయంగా ఎంత వేగంగా వెళ్తుందో ఆ శబ్దాలే మనకు అర్థమవుతున్నాయి. ఆ వేగానికి వస్తున్నటువంటి శబ్దం మనకి అర్థమవుతూ ఉంది, ఎంత ఉగ్ర రూపం దాల్చిందనేది. ఇక్కడ ఉన్నటువంటి ఇనప రాడ్లను సైతం వంచుకుంటూ కృష్ణమ్మ ముందుకు వెళ్తున్నటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాము. ఇది గతంలో బ్యారేజ్ మరమ్మతుల నిమిత్తం ఏర్పాటు చేసినటువంటి రోడ్డు. ఈ రోడ్డుకి ఇరువైపులో ఉన్నటువంటి ఈ యొక్క ఇనుప రాడ్లు ఏవైతే ఉన్నాయో అవి కూడా వంగిపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇటు ప్రకాశం బ్యారేజీ వద్ద ప్రస్తుతం మొదటి ప్రమాద హెచ్చరిక అయితే కొనసాగుతుంది. గరిష్ట స్థాయి 12 అడుగులను దాటి కృష్ణమ్మ పరవళ్ళు అయితే కొనసాగుతున్నాయి. ఈ ఉగ్ర రూపానికి లంక గ్రామాల ప్రజలు అల్లాడిపోతున్నారు. అయితే అలా ఈ యొక్క ప్రవాహం తగ్గేంత వరకు కూడా లంక గ్రామాల్లోని ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండాలి. ఎవరు కూడా నాటు పడవల్లో తిరిగేటువంటి ప్రయత్నం చేయొద్దు. ముఖ్యంగా ఈ సమయాల్లో నదిలో స్నానానికి వెళ్ళి ప్రమాదాల బారిన పడొద్దంటూ కూడా అధికారులు అయితే ఎప్పటికప్పుడు హెచ్చరికలు జారీ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మనం చూస్తున్నాము ప్రకాశం బ్యారేజీ వద్ద ఉన్నటువంటి పరిస్థితి. అలాగే మరోవైపు చూస్తే కనుక ఈ ప్రవాహంలో ఇటు మత్స్యకారులు కూడా తమ వేటను కొనసాగిస్తూనే ఉన్నారు. అయితే ప్రస్తుతం కృష్ణానది పరిస్థితి ఇట్లా ఉంటే అటు గోదావరిలో కూడా మరింత ప్రవాహం పెరుగుతూ ఉంది. ప్రస్తుతం గోదావరి నది నుండి 13 లక్షల క్యూసెక్కుల నీరు దిగువకు విడుదలవుతూ ఉంది. ఇక్కడ మనం చూడవచ్చు, కృష్ణానదిలో ఇప్పుడు చేపలు మరింత దొరికేటువంటి సమయం. మత్స్యకారులకు ఇది ఒక కలిసి వచ్చే అంశమే. కాదంటే ఈ వేగానికి మాత్రం చూస్తే అంతగా చేపలు కూడా పడట్లేదని మనకి అర్థమవుతూ ఉంది. అయితే కృష్ణమ్మ ఏదైతే ఇక్కడ వరద ప్రవాహం వస్తుందో ఈ మత్స్యకారులు కూడా ఈ నీరు రావడం వల్ల అటు సముద్రం నుంచి వచ్చేటువంటి చేపలు కానీ, లంక గ్రామాల్లో నిల్వ ఉండిపోయినటువంటి చేపలు కానీ ఈ ప్రవాహానికి ఇక్కడికి వస్తూ ఉంటాయి. ఈ ప్రవాహంలో వేటాడుకుని తమ జీవనోపాధిగా ఉంటున్నటువంటి కృష్ణమ్మను స్మరించుకుంటూ కూడా ఇక్కడే వారు జీవిస్తూ ఉంటారు. అయితే ఈ సమయంలో ఈ లోపలికి వేటకు వెళ్ళొద్దంటూ కూడా అధికారులు అప్రమత్తం చేస్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం కదా. ప్రవాహం ఏ స్థాయిలో ఉందో అనేది, ఎంత వేగంగా వస్తుందో కూడా మనం చూస్తున్నాము. 70 గేట్ల ద్వారా ప్రస్తుతం 4,53,000 క్యూసెక్ల నీరైతే దిగువకు విడుదలవుతున్నటువంటి పరిస్థితి. ఇది విజయవాడ ప్రకాశం బ్యారేజ్ వద్ద ఉన్నటువంటి తాజా పరిస్థితి.